Welcome to 90TV news. ప్రతి క్షణం ప్రజల పక్షం. కొలిమిగుండ్ల టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న టీడీపీ నాయకులు గూడూరు నాగేశ్వరరెడ్డి. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కొలిమిగుండ్ల మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న టీడీపీ నాయకులు గూడూరు నాగేశ్వరరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బనగానపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి విజయానికి సహకరించి 28,468 ఓట్ల మేయర్తో గెలిపించిన కొలిమిగుండ్ల మండలంలోని ప్రజలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నానని గూడూరు నాగేశ్వరరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, చెన్నపరెడ్డి, మహేష్ మద్దిలేటి, గ్రామ టీడీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
27,468 ఓట్లతో అఖండ మెజార్టీతో, 27,468 ఓట్లతో అఖండ మెజార్టీతో ఈరోజు గెలిపించడం జరిగింది. దీనికి అంతటికీ కూడా బనగానపల్లి నియోజకవర్గంలో 5 మండలాల ప్రజల్లో చాలా వ్యతిరేకతతో వైసీపీ మీద చాలామంది ఓటింగ్ శాతం కూడా పెరగడం జరిగింది. ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద ఎన్ని ఉన్నా కానీ ప్రజల్లో వ్యతిరేకత రావడం వల్ల ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి గారు అఖండ మెజార్టీ సాధించారు. ఇదందరికీ కూడా కార్యకర్తలు, ప్రజలు, నాయకుల యొక్క కృషి అని నేను తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను.